క్రీస్తునందు ప్రియులరా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. దినవృత్తాంతములు రెండవ గ్రంథం మూడవ అధ్యాయం ఈ దినం మనం ధ్యానిస్తున్నాం. తరువాత సొలొమోను యెరూషలేములో తన తండ్రి అయిన దావీదునకు యెహోవా ప్రత్యక్షమైనప్పుడు మోరియా పర్వతమందు దావీదు సిద్ధపరిచిన స్థలమున యెబూసీయుడైనటువంటి ఒర్నాను కళ్ళమందు దావీదు ఏర్పరిచిన స్థలమున యెహోవాకు ఒక మందిరమును కట్టనారంభించెను. సమూయేలు రెండవ గ్రంథం చివరి అధ్యాయంలో దావీదు యెహోవాకు ఎక్కడైతే బలిపీఠం కట్టాడో ఆ బలిపీఠం కట్టిన స్థలములోనే దేవుని మందిరాన్ని కడుతున్నాడు రాజైన సొలొమోను. గతంలో కూడా ఈ విషయాలు మనం విన్నాం. అయితే ఈ దినవృత్తాంతం రెండవ గ్రంథం మూడవ అధ్యాయంలో ఓ ప్రత్యేకత ఉంది. అదే అంశాన్ని రాస్తూ ఒక పదం ఇక్కడ ఎక్కువగా చేర్చబడింది. అదేంటంటే మోరియా పర్వతమందు అనే మాట. ఈ మాట చదువుతుండగానే పరిశుద్ధాత్మ నాలో ఒక కనెక్షన్ని చూపిస్తున్నాడు. ఇస్సాకు బలి అర్పణకు సంబంధించి అలాగే యెరూషలేములో కట్టబడినటువంటి దేవుని మందిరానికి మధ్యలో ఉన్నటువంటి సంబంధం అది. ఆదికాండం ఇరవై రెండవ అధ్యాయంలోకి వెళ్తే అబ్రహాముతో దేవుడు మాట్లాడుతూ, నీకు ఒక్కడే ఉన్న నీ కుమారుని అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకొని మోరియా దేశముకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతములలో ఒకదాని మీద దహనబలిగా అతన్ని అర్పించమని చెప్పాను. ఇక్కడ తను ప్రేమిస్తున్న ఒకే ఒక కుమారుడైన ఇస్సాకును బలి అర్పించడం ప్రాముఖ్యమా, బలి ప్రాముఖ్యమా, లేదా చెప్పబడిన స్థలములోనే అర్పించడం ప్రాముఖ్యమా? అబ్రహామును ఆశీర్వదించకముందు కేవలం అబ్రహామును శోధించినట్టుగా కనబడే ఈ అంశము వెనక ఉన్న మర్మం, రాబోతున్న కాలంలో తండ్రి అయిన దేవుడు తన ఏకైక కుమారుణ్ణి బలి అర్పణగా ఇవ్వబోతున్న అంశానికి సంబంధం ఉంది కనుకనే అబ్రహామును దేవుడు మోరియాకు నడిపించాడు. ఆదికాండం ఇరవై రెండవ అధ్యాయంలో ఇస్సాకును బలి అర్పించబోతుండగా దేవుడి దూత అబ్రహామును ఆ నిలువరించి పదమూడు పద్నాలుగో వచనాలు మనం చూస్తాం. ఇస్సాకుకు బదులుగా అక్కడ ఒక పొట్టేలుని సిద్ధపరిచాడు. ఆ పొట్టేలుని అర్పణగా అర్పించాడు అబ్రహాము. ఆ చోటికి యెహోవా ఈరే అని పేరు పెట్టాడు. అంటే యెహోవా చూచుకొనును అని. ఇస్సాకు బలి అర్పణ కాకుండా భౌతికంగా మరణించకుండా కాపాడి ఇన్స్టెడ్ ఆఫ్ ఐజక్ అక్కడ ఒక ర్యామ్, ఒక పొట్టేలుని దేవుడు సిద్ధపరిచాడు. అయితే సాధారణంగా యేసుక్రీస్తును గొర్రెపిల్లకి పోలుస్తుంటారు కానీ పొట్టేలుగా ఎక్కువగా పోల్చరు. అయితే లేవియా కాండము తొమ్మిదవ అధ్యాయం చూడండి, ఆరో వచనం. మోషే, మీరు చేయవలనని యెహోవా ఆజ్ఞాపించినది ఇదే, ఇట్లు చేయుడి, అప్పుడు యెహోవా మహిమ మీకు కనబడును అంటున్నాడు. ఏం చేయమని ఆజ్ఞాపిస్తున్నాడు? నాలుగు వచనంలో సమాధాన బలిగా కోడెను పొట్టేలును నూనె కలిపిన నైవేద్యమును తీసుకొని రండి, నేడు యెహోవా మీకు కనబడును అని చెప్పుము. అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులతో మాట్లాడుతున్నప్పుడు రెండవ అధ్యాయంలో ప్రాచీన స్వభావమును బట్టి, ముడు మునుపు నడుచుకున్నటువంటి శరీర ధర్మమును బట్టి మనసు యొక్క కోరికలు నెరవేర్చుకుంటూ దైవోగ్రతకు మీరు పాలై ఉన్నారు, లేదా మనం పాలై ఉన్నాము. అట్టి అపరాధముల చేత మనం చచ్చిన వారమై ఉండగా, నేను అక్కడి నుండి కొరింథీ రెండవ పత్రికకి వెళ్తున్నాను. ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో రెండవ భాగము, ఆయన మనల్ని క్రీస్తు ద్వారా తనతో సమాధానపరుచుకొని, పాపము ద్వారా చచ్చిన వారమై ఉన్న మనల్ని తండ్రితో సమాధానపరిచేందుకు ఈ క్రీస్తు వచ్చాడు, సమాధాన బలిగా అర్పించబడ్డాడు. అబ్రహామును బలి అర్పణ చేయమని అడగకుండానే దేవుడు దీవించగలుగుతాడు. అబ్రహాము గురించి ధ్యానిస్తున్నప్పుడు మనకు అనిపిస్తుంది, ఎందుకు ఇంత కఠినంగా దేవుడు అడిగాడు, ప్రవర్తించాడని. అది రాబోతున్నటువంటి కార్యానికి, దేవుడు చేయబోతున్నటువంటి ఒక గొప్ప త్యాగానికి అది సాదృశ్యంగా ఉందని మనకు అర్థమవుతుంది. అక్కడ తండ్రి తన కుమారుణ్ణి అర్పణగా అర్పిస్తున్నాడు. యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారు వచనం ఏమంటుంది? దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. రోమీలతో పౌలు వివరిస్తూ మరొక మాట అంటాడు, అయితే దేవుడు మనెడల తన ప్రేమను వెల్లడిపరుచుచున్నాడు, ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. తన సొంత కుమారుని అనుగ్రహించుటకు ఆయనను ఆయన వెనుదీయలేదు అని మరో చోట అంటాడు పౌలు. మనము ఆయన ద్వారా జీవించినట్లు దేవుడు తన అద్వితీయ కుమారుణ్ణి ఈ లోకానికి పంపాడు. దీని ద్వారా దేవుని ప్రేమ ఎటువంటిదో మనం గ్రహిస్తున్నాం. అయితే ఇక్కడ కేవలం బలి అర్పణ మాత్రమే కాక మోరియా గురించి కూడా కాస్త మాట్లాడాలి. యెహోవా దావీదుకు మోరియా పర్వతమందు ప్రత్యక్షమయ్యాడు. దావీదు అక్కడ బలిపీఠం కట్టాడు, బలి అర్పించి ప్రార్థన చేశాడు. అక్కడే సొలొమోను మందిరాన్ని నిర్మిస్తున్నాడు. ఇక్కడ మీకు కొన్ని విషయాలు చెబుతాను. కాస్త వివాదానికి తావున్నా కూడా కేవలం కొన్ని వందల మీటర్లు మాత్రమే దూరం దీనికి, కల్వరి కొండకు మోరియా పర్వతానికి. మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు, కిలోమీటర్లు కాదు, కేవలం కొన్ని వందల మీటర్లు మాత్రమే. అబ్రహాము ఇస్సాకుకు బలిచ్చిన ఆ పర్వతంపైనే దావీదుకు దేవుడు ప్రత్యక్షమయ్యాడు. అక్కడ బలిపీఠం కట్టబడింది, అక్కడే మందిరం నిర్మించబడింది. అయితే అయితే ఈ పర్వతానికి మందిరానికి కాస్త దూరంలో కల్వరి పైన క్రీస్తు సిలువలో మన కొరకు బలియాగమయ్యాడు. కంటికి కనపడుతున్నట్టుగా ఈ పర్వతాలు కాస్త వ్యత్యాసాన్ని కలిగి ఉన్న వాటి బేస్ ఒకటే, అది కూడా మోరియా పర్వతమే అని కొందరి వాదన. ఒకవేళ వాటి మధ్య కాస్త భౌతికమైన దూరం ఉన్నప్పటికీ, ఇలాగ చెప్పనివ్వండి, వాటి రెండింటి మధ్యలో కాస్త భౌతికంగా దూరం కనబడుతున్నప్పటికీ స్వభావం మాత్రం ఒకటే. ఇదిగో ఆ పర్వతం మీద కొన్ని వేల సంవత్సరాల క్రితం తన ఒకే ఒక కుమారుని తండ్రి బలి అర్పించే ఆ స్వభావం. ఆ రోజున ఇస్సాకుకు బదులుగా ఒక పొట్టేల్ని సిద్ధపరిచాడు. ఈరోజు అపరాధముల చేత పాపముల చేత చచ్చి ఉండగా మనందరి కొరకు తన ఏకైక కుమారుణ్ణి తండ్రి ఇదిగో ఈ పర్వతం మీద బలి అర్పిస్తున్నాడు. ఇంత అద్భుతకరమైన సుదీర్ఘమైన దేవుని ప్రణాళిక, దేవుని ప్రేమ గురించి ధ్యానిస్తుండగా అతి ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, అక్కడైనా ఇక్కడైనా బలి అర్పించబడింది. అయితే పాఠం వింటున్నటువంటి నీవు దేవునితో సమాధానపరచబడ్డావా? పౌలు అంటున్నాడు, ఆ సమాధానపరిచే పరిచర్యనే ఆయన మాకు అప్పగించున్నాడు. కనుక దేవునితో మీరు సమాధానపడమని మేము మిమ్మల్ని బ్రతిమలాడుకొనుచున్నాం. అయితే పాఠం ముగింపుగా మరొక మాట జ్ఞాపం చేస్తాను. అపోస్తులైన పౌలు రోమీయులతో మాట్లాడుతున్నప్పుడు ఐదవ అధ్యాయంలో పదవ వాక్యంలో అంటున్నాడు, ఏలయనగా శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణం ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన ఎడల సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత మరణించముగా రక్షింపబడుదుము. దేవుని ఉగ్రత నుంచి తప్పించబడి ఇదిగో యేసుక్రీస్తు ద్వారా ఇప్పుడు మనం పొందినటువంటి ఈ సమాధాన స్థితి క్రీస్తు రాకడ పర్యంతము కొనసాగాలని నా ప్రార్థన. నిశ్చయముగా ఒక రోజున ఆయన ఎదుట నిరపరాధులుగా, పరిశుద్ధులుగా, నిర్దోషులుగా నిలబెట్టుటకు మాంసయుక్తమైన ఆయన దేహమందు మరణమును బట్టి మరణము ద్వారా మనల్ని సమాధానపరిచాడని పౌలు కొలసలతో మాట్లాడుతున్నాడు. ఒకప్పుడు శత్రువులుగా ఉన్నాం, ఇప్పుడైతే ప్రియమైన పిల్లలుగా ఉన్నాం. దేవునికి స్తోత్రం. అట్టి కృప అనుగ్రహించిన దేవునికి యుగ యుగములు ఘనత మహిమ ప్రభావములు కలుగును గాక. క్రీస్తునందున్న మీ అందరికీ సమాధానం కలుగును గాక. God bless you. God bless you.